Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేయబోతున్నాము అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించి దాదాపు 2 నెలలు అయిన తర్వాత రకరకాల ఊహాగానాలు ఆంగ్ల మాధ్యమాలలో లేదు కొన్ని కొన్ని కేంద్ర ప్రభుత్వ యూనియన్ల రిప్రజెంటేషన్స్ ద్వారా మనకు వస్తున్నాయి. ఇవన్నీ నిజమా? అపాయింట్ కాకుండానే మీరు ఎలా చెబుతారు అని అంటే, డిమాండ్లు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వివిధ శాఖలు, ఆ శాఖలలో ఉన్న వివిధ ప్రాబ్లమ్స్, వాళ్ళ వాళ్ళ డిమాండ్లు నేషనల్ కౌన్సిల్లో లేదా జాయింట్ కౌన్సిల్ మిషనరీలో అన్నీ క్రోడీకరించుకొని కొన్ని ప్రాబ్లమ్స్ 8th CPC దృష్టికి లేదా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ అంశాలు ఉండాలి అన్న దాని మీద దృష్టి పెట్టడంలో మొత్తం కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వివిధ విభాగాలు, వివిధ శాఖల యొక్క డిమాండ్లు, ఆ శాఖలలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో చెప్పటం సాధ్యం కాదు అన్న ఉద్దేశంతో ఆయా విభాగాలలో ఉన్న ప్రాబ్లమ్స్, ఆయా క్యాడర్లలో ఉన్న ప్రాబ్లమ్స్, ఆయా శాఖలు, ఆయా విభాగాలకు సంబంధించిన యూనియన్లో ఆయా విభాగాల వాళ్ళు ఇవ్వటం పరిపాటి. దీంట్లో కొన్ని ఊహాగానాలు కూడా వస్తాయి. ఈరోజు ఒక ప్రముఖ ఆంగ్ల పత్రికలో గతంలో 7వ వేతన సంఘం ఏర్పాటైనప్పుడు 196 అలవెన్సులు కేంద్ర ప్రభుత్వంలో ఉంటే ఈ అలవెన్సులలో 101 అలవెన్సులని రద్దు చేశారు. ఒక 95 అలవెన్సులలో ఒక 40 దాకా వేరే వేరే అలవెన్సులలో మెర్జి చేయటము లేదా ఇది చేయటమో చేశారు, అడ్జస్ట్ చేయటమో చేశారు, వేరే రూపంలో తీసుకురావటమో చేశారు. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వంలో 26 లేదు 30 ఆ ప్రాంతాలలో మాత్రమే అలవెన్సులు మిగిలినాయి. రాబోయే పే కమిషన్లో 8వ వేతన సంఘంలో ఈ అలవెన్సులలో కూడా తగ్గించే అవకాశాలు ఉన్నాయి అని ప్రిడిక్ట్ చేసింది ఒక ఆంగ్ల పత్రిక. ఎవరో నిన్న కామెంట్ పెట్టారు, కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది లేదు ఏం చేయబోతుంది అనేది ఊహించుకొని మీరు ఒక వీడియో పెట్టడం ఇది కరెక్టేనా అనే పద్ధతిలో ఒక కామెంట్ పెట్టారు.
ఒక వేతన సంఘం ఏర్పాటు జరుగుతున్నప్పుడు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏమి ఉండాలి, ఎంత ఫిట్మెంట్ ఉండాలి అని ఆయా సెక్టర్లలో ఉన్న నాయకత్వాలు సమర్థించటం, లేదా ఇదిగో ఇంత ఉండాల్సి వస్తుంది. నాకు తెలిసి నేషనల్ కౌన్సిల్లో సెక్రటరీ గారు మాకు 36,000 దగ్గర దగ్గర కనీస వేతనం ఉండాలి అని అంటే, లేదు లేదు 52,000 ఉండాలని వాళ్ళ అధ్యక్షుడు ఎవరో చెప్పినట్లు నేను చూసే పత్రికలో. సో డిమాండ్ ఎంత ఉండాలి అన్న దాని మీద ఏకాభిప్రాయం ఉండే అవకాశాలు తక్కువ. ఎందుకనంటే ఆయా విభాగాలు, ఆయా విభాగాలలో ఉన్న అనామలీసు, వాళ్ళల్లో ఉన్న ప్రమోషన్లలో యొక్క అంశాలు లాంటి వాటి మీద ఇది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఈ ఆంగ్ల పత్రిక ప్రెడిక్ట్ చేసిన దాని ప్రకారం ఎంత మినిమం బ్యాలెన్సు, ఎంత మినిమం కనీస వేతనం ఎంత పెడుతుంది పే కమిషను అన్నది ముందు chairman appointment, members wage committee appointment ఎప్పుడు జరుగుతుంది అని అంటే ఏప్రిల్ నెలలో ఈ అపాయింట్మెంటు నియామకాలు కేంద్ర కేబినెట్ ఆమోదంతో జరిగే అవకాశం ఉంది. ఈలోగా Department of Personnel and Training వాళ్ళు కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ వాళ్ళు కానీ, ఆర్థిక శాఖ కానీ, Department of Pension and Pension Welfare విభాగానికి కానీ పెన్షన్కు సంబంధించో, వేతనాలకు సంబంధించో, అలవెన్సులకు సంబంధించో, ప్రమోషన్లకు సంబంధించో చర్చలు వాళ్ళు ఆహ్వానించటం, యూనియన్లని మీరు ఇవ్వండి అని ఆ బేస్ చేసుకున్న దాన్ని బట్టి వీళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్లను బట్టి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ అంశాలు ఉండాలి అన్న అంశం డిసైడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ నోటిఫికేషను ముందు చైర్మన్ నియామకము, చైర్మన్ నియామకం తర్వాత మెంబర్ల నియామకం, మెంబర్ల నియామకం తర్వాత టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ వచ్చే అవకాశం గతంలో జరిగింది. లేదు, అపాయింట్మెంటు వేతన సంఘం చైర్మన్ని నియామకం చేస్తూనే, మెంబర్లను నియామకం చేస్తూనే మీరు ఈ అంశాలని పరిశీలించండి అని వీళ్ళ నియామకాలకు ఒక ఆర్డరు, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఒక ఆర్డరు వచ్చే అవకాశం కూడా ఉంది, ఒకరోజు అటు ఇటు. ఈలోగా నిన్న పోస్టల్ అడ్మినిస్ట్రేటివ్ సూపర్వైజర్స్ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చిన ఒక రిప్రజెంటేషను ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క కన్ఫెడరేషన్ నేషనల్ కౌన్సిల్ వాళ్ళ వెబ్సైట్లో నేను చూశాను. ఏంటనంటే మనము ఇందులో చాలాసార్లు 15th Indian labour conference సిఫార్సుల మేరకు జీతాలు ఉండాలి, కనీస వేతనాలు అన్న అంశం ఒకటి. AYKROYD, ఐక్రాయిడ్, ఈ ఇంగ్లీషులో ఉన్న ఒక్కొక్కరు ఒక్కొక్కటి పలుకుతారు. నాకు అర్థమైనంత వరకు ఐక్రాయిడ్ అనుకుంటున్నా. లేదు సార్ ఇట్లా అంటారు అని అంటే స్పెల్లింగ్ చెప్తున్నా అందుకే, AYKROYD. ఈ ఫార్ములాకు అనుసరంగా వస్తుంది. ఈ రెండు ఫార్ములాలు 15th Indian labour conference చేసిన సిఫార్సులు ఏంటి వేతనాల మీద, ఈ ఐక్రాయిడ్ ఫార్ములా అంటే ఏంటి అనేది సపరేట్గా ఒక వీడియో పెట్టుకుందాం. ఎందుకంటే ఇక నుంచి 8వ వేతన సంఘం సిఫార్సులు వచ్చేంత వరకు రాబోయే సంవత్సరంలో మీరు అనేక రిప్రజెంటేషన్స్లో ఈ రెండు పదాలు వాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చేసిన ఏంటంటే ఈక్వల్ వర్క్కి ఈక్వల్ వేజీ ఉండాలి, అలాగే వారానికి 5 రోజుల పనిదినం ప్రవేశపెట్టండి, ఒకవేళ సాటర్డే మీరు వర్క్ చేయించుకుంటే దానికి కాంపెన్సేషన్ ఇవ్వండి అని చెప్తూ డిమాండ్ చేశారు. పే మ్యాట్రిక్స్ విధానం వల్ల అనామలీలు తగ్గినా కూడా ఇంకా అనామలీలు ఉన్నాయి. ఈ పే మ్యాట్రిక్స్ విధానంలో రీస్ట్రక్చరింగ్ జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి పే మ్యాట్రిక్స్ విధానంలో కొన్ని మార్పులు చేయండి అనామలీలు రాకుండా అని. ఒకే రకమైన క్యాడర్లలో అనేక రకమైన వేతన అనామలీలు వచ్చినాయి పే మ్యాట్రిక్స్ వల్ల. ఇది రాకుండా సిమిలర్ క్యాడర్స్కి సిమిలర్ పే స్కేల్ ఉండేలాగా చూడాల్సిన అవసరం ఉంది అని చెబుతూ ప్రస్తుతం ఉన్న 3 ప్రమోషన్లని 5 ప్రమోషన్లు చేయండి అని చెప్తూ ఈ ప్రమోషన్ల విధానంలో కూడా మళ్ళీ సీనియారిటీ కోటా ప్రమోషన్లు 50% ఉండాలి, ఎగ్జామ్ బేస్డ్ ప్రమోషన్లు 50% ఉండాలి. అలాగే వీళ్ళకి మ్యాండేటరీ ఇయర్లీ ట్రైనింగ్ ఇవ్వాలి ఎంప్లాయీస్కి. తర్వాత పెన్షన్ స్టెబిలిటీ చేసేటప్పుడు అంటే ఇప్పుడు unified pension scheme ప్రవేశపెట్టిన తర్వాత అందులో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉండాలి అన్న డిమాండ్ చేస్తూనే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో కొన్ని మార్పులు చేయాలి అని వీళ్ళు అడుగుతున్నారు. అట్లాగే సిజిహెచ్ఎస్ బెనిఫిట్స్ చాలా సిటీలకి మీరు ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం ఉంది అని, అట్లాగే గెజెటెడ్ ఆఫీసర్ పోస్టులు పెంచాలి, మీరు కొన్ని కేడర్లను గెజెటెడ్ ఆఫీసర్లోకి తీసుకురావాలి అని చెప్పటం, ఎల్టీసీలో అందరికీ ఇప్పుడు విమాన సౌకర్యం కల్పించాలి అనేది ఒకటి, ఇలాంటి అనేక రకాలైన అంశాలు డిమాండ్ చేస్తూ పోస్టల్ అడ్మినిస్ట్రేటివ్ సూపర్వైజర్స్ అసోసియేషన్ దాదాపు 2 పేజీల లేఖని Department of Pension and Pension Welfare విభాగానికి ఇతర విభాగాలకు కూడా కాపీలు ఇస్తూ రాసింది. ఇట్లా ఏదన్నా క్యాడర్ బేస్డ్ ఆర్గనైజేషన్స్ ఇచ్చినప్పుడు కూడా మనం వీలైతే అవి జనాలకి తెలిసేలాగా ఉండటం. ఎందుకంటే పోస్టల్ గ్రూపులు పోస్టల్ గ్రూపుల్లో తిరుగుతుంది, రైల్వే వాళ్ళు రైల్వే గ్రూపుల్లో తిరుగుతాయి. అలా కాకుండా ఎయిత్ పే కమిషన్కి వీళ్ళందరూ ఎందుకు ఇస్తారు అని అంటే ఆయా క్యాడర్లలో ఉన్న సమస్యలు ప్లస్ కామన్ సమస్యలు కూడా ఇస్తుంటారు. కాబట్టి ఒకరికొకరు ఈ డిమాండ్ల పట్ల ఒక అవగాహన ఉండటం మేలు అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇచ్చిన అసోసియేషన్లో ఇచ్చిన ఒక జనరల్ ప్రాబ్లమ్స్ మనం దృష్టికి తీసుకొచ్చాను. సపరేట్గా 15th Indian labour conference ఏం చెప్పింది, ఈ AYKROYD అక్రాయిడ్ ఫార్ములా అంటే ఏంటి అన్న విషయం మీద ఒక డీటెయిల్డ్ వీడియో ఒకటి చేసుకుందాం. ధన్యవాదాలు.